నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. మేము 4వ తారీఖుని నైటు ఊరు వెళ్ళామండి. అయితే అక్కడ ఏం జరిగిందో మీకు అన్ని విషయాలు వివరంగా చెప్పాలనుకుంటున్నానండి. కొద్దిగా లెంతీగా ఉన్న వీడియో అంతా ఫుల్గా చూడండి, అర్థమవుతుంది. అయితే మేము 3వ తారీఖుని మన విజయ్ది బర్త్డే అని చెప్పాం కదా, అప్పుడు అందరూ విజయ్ని విష్ చేశారు. విష్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. విజయ్ 2వ తారీఖుని మెసేజ్ పెట్టాడు, అమ్మ రేపు నా బర్త్డే, నన్ను నాది పెట్టమ్మా పోస్ట్లో, నన్ను విష్ చేయండి అందరూ, నాకు బ్లెస్సింగ్ కావాలమ్మా అనేసి అడిగాడు. ఆ రోజు వాయిస్ మెసేజ్లో అసలు వాయిసే రాలేదండి విజయ్కి, చాలా నీరసంగా మాట్లాడాడు. నాకు చాలా బాధ అనిపించింది. ఆ తర్వాత మేమేమో 3వ తారీఖుని పెట్టాము, ప్రేయర్ చేసాము, అందరూ విష్ చేసాము. 4వ తారీఖుని నేను ఊరెళ్ళే హడావిడిలో ఉన్నాను అన్నమాట. ఉంటే ఒక మెసేజ్ వచ్చిందండి. ఆ మెసేజ్ వాళ్ళ చెల్లి, విజయాల చెల్లి, అన్నయ్యకి సీరియస్గా ఉంది, ప్రేయర్ చేయండి అని పెట్టింది. పెట్టగానే నాకు ఇంకా నా మనసు అంతా కొంచెం డల్ అయిపోయింది అనమాట. అదే ఈ మెసేజ్ ఇక్కడ పెడుతున్నాను చూడండి. అయితే నేను కూర్చున్న దగ్గరే చిన్న ప్రేయర్ చేసి, ప్రభువా నువ్వే ఉన్నావు, ఇంకా మాకెవరు తోడు అని చిన్న ప్రేయర్ చేసుకొని మేము బయలుదేరామండి ఊరు. అయితే అక్కడ ఏం జరిగిందో ఆ క్లిప్స్ కూడా నేను తీసినవి కాదు, ట్రైన్ దగ్గర ఆ స్వాతిని, తర్వాత మన నవ్య దగ్గర అన్నమాట. ఆ తర్వాత ఊరు నుంచి వచ్చేసాక ఈ వీడియోస్ తీసాను. అసలు ఏం జరిగింది అనేది చెప్తాను. అయితే మేము విజయ్కి మెసేజ్ పెట్టాను వాళ్ళ చెల్లికి, అమ్మ ఏం కంగారు పడకండి, దేవుడు ఉన్నాడు, అమ్మకి ధైర్యం చెప్పాను, పెట్టాను. ఓకే సరే ఇంక బయలుదేరాము. నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను ట్రైన్ దగ్గర, పిల్లలు ఆడింది, ఫ్యామిలీతో వెళ్ళాం కదా, చాలా సరదాగా వీడియో అంతా షూట్ చేశాను. తర్వాత ట్రైన్ ఎక్కాము. ట్రైన్లోని ఫస్ట్ ట్రైన్ జర్నీ అన్నమాట మన ఝాన్సీ వాళ్ళ అబ్బాయిది, అది కూడా వీడియో షూట్ చేశానండి. మాకు రిజర్వేషన్లో బాగా డోర్ పక్కన వచ్చాయండి అందరి రిజర్వేషన్లు. ఈ డోర్ పక్కన రావడం వల్ల స్వాతి ఏం చేసిందంటే డోర్ పక్కనే మా మనవరాలని పడుకోబెట్టింది, చిన్నోడు అంటాము జైన్ అని. అయితే అన్నది, జైన డోర్ పక్కనే పడుకుంది, ఎవరన్నా తీసుకెళ్ళిపోతారేమో అన్నది. ఇంకా అనేసి వీళ్ళేమో పడుకుండిపోయారండి. పడుకుండిపోతే నాకు నిద్ర పట్టలేదు. ఇంకా నిజమే కదా, ఎవరైనా భుజం మీద వేసుకొని వెళ్ళిపోతారేమో అని భీమవరం వరకు నేను నిద్రపోకుండా కంటి మీద కునికేయకుండా ఆ పిల్లని చూసుకుంటూ అలా ఉండిపోయాను. ఉండిపోయి నాకు ఇంక భీమవరంలో బాగా నిద్ర వస్తుందండి. ఇంకా నిద్ర వచ్చేసి నేనేం చేశానంటే భీమవరంలో షూట్ చేశాను. 5 నిమిషాలు అయ్యింది. సరే ఇంకా తెల్లారిపోయింది కదా అని నాకు బాగా నిద్ర వచ్చేస్తుంటే మొబైల్ ఏం చేశానంటే స్వెటర్ ఉంటే స్వెటర్లో చుట్టేసుకొని నేను తల కింద పెట్టుకొని పడుకున్నాను. పడుకుంటే స్వెటర్ అది మరి నేను నిద్రపోయానండి గుడివాడ వరకు, నాకైతే మెలకు లేదు. మరి స్వెటర్ లాగి తీసుకున్నారో లేకపోతే వాళ్ళు కనబడి లాగేశారో ఫోన్ అయితే మటుకు పోయిందండి. నిజంగా చాలా చాలా అప్సెట్ అయిపోయాము అందరం, చాలా బాధపడ్డాము. కూడా ఎవరో తీసుకుపోతారన్న ధ్యాసలో ఉన్నాను కదా, అప్పటి వరకు పడుకోపోవడం వల్ల భయమవరంలో ఇంకా బాగా నిద్ర వచ్చి పడుకున్నాను. ఇంకా నాకైతే మెలకు లేదండి. నా తల కింద నుంచి తీసేసారో లేకపోతే మరి అది జారిందో లేకపోతే ఆయనకి కనబడ్డదో దొంగతనం అయితే జరిగిందండి. అయితే మేము మళ్ళీ మరుసటి రోజు అంటే 6వ తారీఖున మళ్ళీ రిటర్న్ ట్రైన్లో మటుకు పోలీస్ ఆయన వచ్చి అందరికీ చెప్తున్నాడు, అమ్మ చాలా దొంగతనాలు జరుగుతున్నాయి, చైన్ పోయింది, తాడు పోయింది, రోజు సెలవులు పోతున్నాయి, మేము కంప్లైంట్ ఇవ్వలేదు కానీ మిగతా వాళ్ళు ఇచ్చి ఉంటారు కదండి, పోతున్నాయి, మీరు జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్పారు. నిజంగా మాకు ముందు అలాగా ఒక మాట అంటే వచ్చేటప్పుడు తెలిసింది. అలాగా మా అల్లుడాలు కూడా మరుసటి రోజు వచ్చారు పెళ్ళికని. ఆ రోజు వాళ్ళు కూడా అన్నారు, మేము వచ్చే రోజు కూడా 2 మొబైల్ పోయి ఓ తాడు పోయిందంట, గోల గోల ట్రైన్ అంతా అని చెప్పేసి. నిజంగా చాలా బాధపడ్డామండి ఫోన్ పోయినందుకు మటుకు. ఈ వీడియో అంతా వచ్చి మేము ఊరు నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ మా అన్నయ్య వచ్చాడు. తర్వాత ఇంకా ఇవన్నీ జరిగిన విషయాలు, తర్వాత స్వాతి మన ఇంటికాడ 2 రోజులు ఉంది, ఇవన్నీ జరిగిన విషయాలు పెడుతూ నేను ఆ విషయం చెప్దామని నేను పెడుతున్నానండి. అలా జరిగింది. అయితే ఈ లోపే నాకు కొంతమంది అంటే నేను అప్లోడ్ చేసేసాను కొన్ని వీడియోలు. అక్కడ ఊరు వెళ్తున్నాను కదా, ఊరు వెళ్ళినప్పుడు మళ్ళీ అప్లోడ్ చేయలేనేమో, అక్కడ మళ్ళీ నెట్ అది కొంచెం తక్కువ ఉంటుంది అనేసి నేను ముందే మన పూర్ణ వాళ్ళ పెళ్లి వీడియోలన్నీ నేను 4 అప్లోడ్ చేసి పెట్టేశాను అనమాట, బయలుదేరక ముందే. ఇంకా అలా జరిగింది. కానీ అక్కడికి వెళ్ళాక నేను చాలా డల్గా ఉన్నాను. మెయిన్ డల్గా ఎందుకంటే విజయ్కి ఎలా ఉందో తెలీదు, ఆ నంబర్ పోయింది ఒకటి. తర్వాత మా నాన్న నంబర్ ఉండిపోయిందండి అందులో. మా నాన్నది సిమ్ము నేనే వాడతాను, నాకు బాగా ఇష్టం నాన్న. అయితే ఆ నంబరు ఎవరికి ఇవ్వలేదు, స్వాతి అడిగింది, స్వాతికి కూడా ఇవ్వలేదు. అందులో ఆ నంబర్ ఉండిపోయింది. నిజంగా ఆ ఫోన్ తీసేసుకున్న అతను కూడా ఒక రోజు మధ్యాహ్నం వరకు, మరుసటి రోజు మధ్యాహ్నం వరకు రింగ్ అవనిచ్చాడు. ఒకసారి ఎత్తాడు కూడా. ఎత్తితే నేను కనీసం సిమ్ అన్నా మాట్లాడితే కొంచెం సిమ్ అన్నా అడుగుదాం అన్న ఉద్దేశంతో మాట్లాడాను. కానీ ఇంకా వాళ్ళు ఎందుకు మాట్లాడతారండి, హలో అండి ప్లీజ్ ప్లీజ్ అని లోపు ఆయన ఫోన్ కట్టేశాడు. సరే ఇంక మనం ఏం చేయలేం కదా, అయితే ఫోన్ కొనుక్కుంటాం కానీ లేట్ అవుతుంది, కొన్ని కొన్ని మెమొరీస్ అయితే రావు కదా. నాన్న నంబర్ పోయిందని బాధ. తర్వాత అక్కడికి వెళ్ళి ఎయిర్టెల్ ఆఫీస్లో అడిగితే వాళ్ళేమో ఏమన్నారు. సరే నేను 6వ తారీఖుని బయలుదేరి వచ్చేసాను కదా, 7వ తారీఖుని ఎయిర్టెల్ ఆఫీస్కి వెళ్తే నా నంబర్ ఇచ్చేశారు. నాన్న అడిగితే కుదరదమ్మా అన్నారు. ట్రై చేయండి ప్లీజ్, ఎలాగోలాగా డబ్బులైనా పర్వాలేదు అని అడిగాను. మరి ఇంకా మళ్ళీ ఒకసారి వెళ్ళాలి. అయితే ఈ లోపు నేను మా స్వాతి ఫోన్ తీసుకొని మెసేజ్ మెసేజ్ల్లో మౌని, అలాగే it's prince మమత, తర్వాత శ్రీనివాసమ్మ గారు, అలాగే కిచెన్ గారు ఆవిడ, అలాగే వీళ్ళందరూ ఏంటి మీరు పెట్టట్లేదు వీడియోస్ అనేసి మెసేజ్ పెట్టారు. తర్వాత మమత అమ్మ నాన్నకి ఎలా ఉంది, మౌని కూడా నాన్నకి ఎలా ఉంది, బాగాలేదా ఏంటి అని. నిజంగా నాకు ఆ మెసేజ్లు చూడగానే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. కానీ నేను పెడదామంటే రిటర్న్ వాళ్ళకి నాకేమో ఇంగ్లీష్లో పడేది మన స్వాతి మొబైల్. ఆ ఇంగ్లీష్లో ఏం పడుతుందో నాకు అర్థమయ్యేది కాదు, తప్పులు కూడా పడేవి. ఇంక సరే, ఇంకా నేనేం చేశానంటే సిమ్ తీసుకున్న వెంటనే నాకు ఫస్ట్ కాల్ చేసింది శ్రీలత గారండి. అదే మన హెల్దీ కిచెన్ శ్రీలత గారు చేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. వెంటనే మళ్ళీ నేను చెప్పాను, ఇలాగ కొంచెం మెసేజ్ పెట్టండి మన వాళ్ళందరికీ, అలాగే కొంచెం రాజీకి కూడా కొంచెం మెసేజ్ పెట్టండి అని చెప్తే సరేనండి అన్నారు. ఆవిడ పెట్టేసిన ఒక 10 పావు గంటలో మళ్ళీ రాజీ చేసిందండి. అదేనండి మన రాజీ మీకు తెలుసు కదా, రమ్య స్వీట్ హోమ్ బ్లాగ్ ఉంది కదండి, ఆ రాజీ ఫోన్ చేసింది. ఇంకా తర్వాత నాకు విజయ్ నంబర్ లేదు అని కొంచెం మనసులో దిగులుగా ఉండేది, ఎలా ఉన్నాడో ఏంటో బాగోలేదని చెప్పారు అని. నేను వచ్చేసిన మూడో రోజుని నాకు విజయ్ ఫోన్ చేశాడండి. ఫోన్ చేయడం చేయడం అమ్మ అని గట్టిగా అనేసరికి నాకు ఎక్కడ లేని సంతోషం. విజయ్ అంటే ఆ అమ్మ బాగుందమ్మ, ఇప్పుడు నాకు హెల్త్ బాగుంది, నేను ఇంటికి వచ్చేసాను అని చెప్పాడండి. అది మటుకు నాకు నిజంగా చాలా హ్యాపీ, చాలా చాలా సంతోషం అనిపించిందండి. కొట్టమన్నానని ఏ డబ్బులు అడిగా బాయ్ చెప్పు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఆడు చూడు, ఆ డబ్బులు తాతకి ఇచ్చే అంటే తాతకి ఇచ్చేస్తున్నాడు. నాకు ఇచ్చారా? నాకు ఇచ్చే, నాకు ఇచ్చే. వద్దులే, ఉంచుకో. వెళ్ళు, బాయ్. పప్పు కొనుక్కో. బాయ్ బాయ్ నాన్న, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి. ఎలా బాయ్ చెప్పు. బాయ్.
బాయ్ చెప్పమ్మ. బాయ్ చెప్పమ్మ. బాయ్.
నిజంగా చాలా బాధ అయిన విషయంలో నాకు విజయ్ మటుకు హెల్తీగా ఉన్నాడు అనేది మటుకు నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. అలాగే మీరు అందరూ కూడా ఎలా ఉందో ఏంటో ఎందుకు వీడియోస్ పెట్టట్లేదని నాకు మెసేజ్ ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా సబ్స్క్రైబర్స్ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అంకుల్ గారు ఏమో పిల్లలు వెళ్ళిపోయేసరికి చూడండి డల్ అయిపోయారు. ఇంకా అయితే ఫోను కొనుక్కోవాలి కదా, ఇంకా తప్పదు కదండి మరి మనకి. ఇంకా ఒకసారి మనం అంటే నా బడ్జెట్లో అయితే నేను ఫోన్ కొనలేను తొందరగా. అంటే రాగానే మనకి ఒక 20,000 అలా కావాలంటే, అంటే ఇంతకు ముందు అంటే ఒక 6,000కి 7,000కి ఫోను తీసుకుంటే మనకి ఓన్లీ ఫోన్లు మాట్లాడడానికే కాబట్టి ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నాను, కొంచెం మంచి ఫోన్ తీసుకుందామని డబ్బుల కోసం కొంచెం టైం పట్టిందండి నాకు. అయితే ఒకళ్ళిద్దరు ముగ్గురు దగ్గర తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఫోన్ అయితే కొన్నామండి. ఆ ఫోనే మీకు చూపిస్తున్నాను. అంకుల్ గారు కూడా ఇంకా ప్రేయర్ చేశారు. ఫోను ముందు రాగానే ప్రేయర్ చేస్తాం కదా, ప్రేయర్ అయితే చేశారు అంకుల్ గారు. ఆ తర్వాత ఫోన్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి.
స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నేను ఉదయకాల సమయంలో మా తండ్రి మీ నామం మహిమకరంగా మేము మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఇదిగో నేను పోగొట్టుకున్న ఫోన్ను బట్టి మేము ఎంతో చింతించినప్పుడు మా ప్రభు మీరే మరలా దయదలిచి కొత్త ఫోన్ మాకు ఇచ్చినందుకు మీకు వేలాది వందనాలు. ఈ ఫోన్ మేము వాడినప్పుడు దీని ద్వారా నాయన మీ నామానికి మహిమ కలుగును. మీరే నడిపించండి. ప్రతి ఒక్క అవసరత తీర్చమని ప్రార్థిస్తున్నాను. కొత్త ఫోను ఇచ్చినందుకు మీకు వేలాది వందనాలు. ప్రార్థన మీ సన్నిధిలో ఉంచుకుని మీరే కనుక్కొనుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన
ఆమేన్.
చూసుకో.
ఫోన్ కొనడం జరిగింది కానండి, దివ్య ఏమో తన మెయిల్ అడ్రస్ గుర్తుందంట. నాకేం తెలియదు కదండి, నేనేం కొంచెం చదువుకోలేదు. అసలు అర్ధా కొరదా చదువులు ఉన్నవాళ్ళు యూట్యూబ్ రన్ చేస్తే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అవన్నీ ఒక డైరీలో రాసుకోవాలి, రాసుకొని పక్కన పెట్టుకోవాలి. నిజంగా వీళ్ళు ఏంటంటే క్రియేట్ చేసిన వాళ్ళకి గుర్తుంటుంది కదా, నేనేం పట్టించుకోలేదు, క్రియేట్ చేసి నాకు ఇచ్చారు, నేనేమో అప్లోడ్ చేసుకుంటున్నాను, అంతవరకు ఓకే. ఇలాగా జరిగింది. నిజంగా ఎవరన్నా సరేనండి యూట్యూబ్ చేసేవాళ్ళు ఒక డైరీలో రాసుకొని అది ఆ బుక్కు పేపర్ ఏదన్నా సరే డైరీ అవనివ్వండి పేపర్ అవనివ్వండి బీరువాలో పెట్టుకోండి. ఆ తర్వాత ఫోన్ కొనుక్కున్నాక కూడా దాని ఏయో మొత్తం ఇలా నంబర్స్ ఉంటాయి కదా, ఇలాగా దానిది ఏదో పాస్వర్డ్ నంబర్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా నోట్ చేసుకోండి. మొన్న వరకు ఉంది బాక్సు, అయితే మొన్న ఇల్లు దులిపాం కదా మనం, అప్పుడే ఇంకా చెత్త చెదారం ఎందుకని మొత్తం అన్నీ బయట పారేశారు. లేదంటే మన ఫోన్కి కనీసం ఇప్పుడు సిమ్ వేసుకొని వాడుకుంటున్నాడు అతను. నాకు లాక్స్ ఉండవండి, నా ఫోన్స్కి లాక్ ఉండదు, ఎవరన్నా ఓపెన్ చేసేయచ్చు అనమాట. అలా జరగడం వల్ల ఇంకా అతను సిమ్ వేసుకొని వాడుకుంటున్నాడు. అయితే మనం కొంచెం కంప్లైంట్ ఇస్తే మనకు పని అవును, కానీ ఇంక మరి అదేమో డబ్బా లేదు కదా మన దగ్గర, ఇంక మనం ఏం చేయలేకపోయాం. చర్చి మీద పైన రేకులు వేస్తున్నారండి, అంటే భోజనాలకి వాటికి ఇబ్బంది అవుతుందని. ఇంక మేమేమో చర్చికి వెళ్ళాము, పిల్లలు వెళ్ళిపోయారు, స్వాతి వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు కదా. ఇది మొన్న ఆదివారం జరిగింది.
తర్వాత ఇంకా చర్చి చూసుకొని మేము ఇంకా అవన్నీ మీకు విషయాలు చెప్పాలి కదా, మీకు తెలియాలా అనే ఉద్దేశంతో. మీరు ఎవరన్నా సరే ప్రయాణం చేస్తే మటుకు నిజంగా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ చిన్న వస్తువు పోయినా సరే బాధే కదా మనకి, చాలా బాధ అండి. నిజంగా మేమైతే నేనైతే హ్యాపీగా లేను. పిల్లలైతే కొంచెం ఎంజాయ్ చేశారు కానీ పెళ్ళిళ్ళలో మా తమ్ముడాళ్ళు కొంచెం నన్ను బాధపడకాక మేము వీడియో తీసి పెడతాంలే, నువ్వేం బాధపడకని చెప్పారండి. ఇంకా వాళ్ళే వీడియోస్ అవి తీసి కొంచెం పెళ్లి వీడియోలు, అలాగే మా ఆడపడుచు సంవత్సరీకం జరిగిందండి, అది అన్ని వీడియోలు కూడా ఇంకా వాళ్ళ వాళ్ళ సెలల్లో తీసిన తర్వాత పంపించారు. ఆ వీడియోస్ కూడా నేను మీకు పెడతానండి వీటి తర్వాత. అంటే ఏం జరిగింది అనేది మీకు తెలియాలి కదా అన్న ఉద్దేశంతో నేను వీడియో అయితే సెండ్ చేశాను. వచ్చిన కాడి నుంచి మొన్న సండే మనం చర్చికి వెళ్ళి వచ్చే వరకు కూడా మీకు పెట్టానండి. స్వాతి వాళ్ళు 2 రోజులు ఉండడం జరిగింది. అలా తర్వాత అన్నయ్య వచ్చాడు. అన్నయ్య కూడా 10వ తారీఖున వచ్చాడు. మళ్ళీ మధ్యప్రదేశ్ వెళ్ళిపోయాడండి. అన్నయ్య కూడా మాట్లాడేసి ఆ విషయాలన్నీ మేము ఇంకా చూసారు కదా మీరు. అంటే నేను వాయిస్ అది పెట్టలేదు కానీ ఫుల్ వాయిస్ నేను ఇచ్చాను కదా వాయిస్, అందుకని అలా జరిగిందండి. ఇంకా వీడియోలో నేను ఏమైనా మర్చిపోతే రేపటి వీడియోలో కానీ ఎల్లుండి వీడియోలో కానీ మళ్ళీ చెప్తాను. మీరైతే మటుకు ఎక్కడికన్నా వెళ్తే మటుకు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను చాలా బాధపడ్డాను, చాలా అప్సెట్ అయిపోయాను. ఆ మెయిల్ అడ్రస్ కూడా అన్నీ రాసుకోండి ఒక పక్కనే, మా పాస్వర్డ్లు అన్నీ. ఈసారి నుంచి నేను కూడా అలా చేయాలనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మా ఫ్యామిలీ ఎలా ఉందో ఏంటో అని చాలామంది మెసేజ్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి చెప్పుకుంటున్నాను. ఇదండి వీడియో, మొత్తం అంతా వివరించారని అనుకుంటున్నాను. ఏమన్నా ఒకవేళ ఇంకా ఏం లేకపోతే మెసేజ్ పెట్టండి, నేను చెప్తాను అన్ని విషయాలు. చాలా చాలా thanks అండి ఇప్పటి వరకు చూసిన అందరికీ కూడా. ఉంటానండి, బాయ్.